అవసరం ఉంటాయి. సహాయ సహకారాలు ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఇటువంటి కార్యక్రమానికి మేము కొంతమంది దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళు మేము అనుకున్న దానికన్నా ఎక్కువనే సహాయ సహకారాలు విరాళాలు అందించారు. మరి వారికి మరి స్వామివారి చేత ఆశీస్సులు అందించడానికని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి పిలిచిన వారు రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా పాల్దే లక్ష్మీకాంత గుప్తా వీరు 25,000 రూపాయలు ఈ కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారు. గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలుపుతూ వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాం. స్వామివారు వారికి గట్టి ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. వీరమల్లి శంకర్ గారు, వీరమల్లి శంకర్ వీరు 11,000 రూపాయలు ఇచ్చారు. వీరికి కూడా గట్టి చప్పట్లతో అభినందనలు రూపాయలు. ఎవరైనా ఈ ప్రసాదంలో పాల్గొనాలన్నా ఆఖరి రోజున రుక్మిణి కళ్యాణం ఉంటుంది. ఆ రుక్మిణి కళ్యాణం తర్వాత భోజన ప్రసాదం ఉంటుంది. ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వారు అక్కడ మా కార్యకర్తలు ఉన్నారు, మీరు డబ్బులు ఇచ్చి రసీదు తీసుకోవచ్చు. ఒకవేళ డబ్బులు లేనట్టయితే పేరు సెల్ నెంబర్ రాపించినట్లయితే మేము మళ్ళీ తీసుకుంటాం. బోల్ గోపాల కృష్ణ భగవానికి. ఇంకొక మామిడి చిరంజీవి గారు, మా భక్త బృందం సభ్యులు మామిడి చిరంజీవి గారు వచ్చి వేదికపై వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి. వీరు కూడా 11,000 రూపాయలు ఈ కార్యక్రమం సమర్పించారు. గట్టి చప్పట్లతో అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చూసి సంతోషపడి మా అన్న పాండురంగ ప్రభాకర్ అన్న అందరికీ సుపరిచితే. మరి 11,000 రూపాయలు మనం వెళితే ఇచ్చిండు. నిన్న ప్రవచనానికి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పిలిచి ఇంకొక 14,000 రూపాయలు వారు సమర్పించారు. వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సంపూర్ణంగా ఉంచాలని కోరుతున్నాం. వారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు రూపాయలు తెలియపరచాలని కోరుకుంటున్నాం.